నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబరు నెల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది ఇప్పుడు చూద్దాము. నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. తదుపరి రాశి karkataka Rasi. పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు. వీరికి ఈ సంవత్సరంలో ఈ మాసంలో ఆశ్వీజ మాసంలో కొంత గడ్డు కాలంగా కనబడుతోంది. అనుకున్న పనులు సమయానికి పూర్తి కాకపోగా నిరాశ కొంచెం మిగిల్చేలాగా కనబడుతోంది. కుటుంబ ఆర్థిక విషయాలు కొంచెం అంతంత మాత్రంగా నత్తనడక నడిచేటట్టుగా కనబడుతోంది. చేసిన పనులు మళ్ళీ మళ్ళీ అవే చేసి రావడం వల్ల, అంటే ఒక పని చేస్తుంటే మళ్ళీ అదే తిరిగి తిరిగి చేయవలసి వస్తుంది. దానివల్ల మీకు ఏమిటి వస్తుందంటే చిరాకు, మనోవ్యాధి, మనశ్శాంతికి దూరంగా ఉండేలాగా కనబడుతోంది. గృహాల్లో మీరు ఏదైనా శుభకార్యాలు చేయాలని అనుకుంటే అవి కాస్త వాయిదా పడేటట్టుగా కనబడుతోంది. సోదర సోదరి దగ్గర నుంచి మీకు సహాయ సహకారాలు కనబడతాయి. సంతాన గురించి అంటే సంతానాన్ని పరంగా మీకు కుటుంబంలో కొన్ని చిరాకులు ఏర్పడతాయి. తర్వాత కోర్టు పనులు ఏమైనా ఉన్నాయంటే అవి వాయిదా పడతాయి. శత్రు సమస్యలు ఇతరుల సహాయ సహకారాలతో శత్రువుల బారి నుంచి కాపాడబడతారు. తర్వాత ఆరోగ్య విషయంలో ఒకంత శ్రద్ధ వహించడం చెప్పదగిన ముఖ్యమైన సూచన. అయితే వాహన ప్రమాదం కనబడుతోంది కాబట్టి తగు జాగ్రత్తతో నడపడం కానీ, లేదా ఎవరితోనైనా వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు పాటించి వెళ్ళడం కానీ, లేదా మీరే సొంతంగా నడపాలి అని అనుకున్నప్పుడు ఒకంత శ్రద్ధతో జాగ్రత్తగా నడిపితే బాగుంటుంది. ఎందుకంటే ప్రమాద సూచనగా కనపడుతోంది. లేదు అంటే మీరు తప్పదు ఇంకా వెళ్ళాలి అని అనుకున్నట్టయితే కనుక ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు శనేశ్వరుడికి నమస్కారం చేసుకుని, శనేశ్వరుడిని తలుచుకొని, శని మంత్రం జపించుకొని, లేదా మీ ఇంటి గురువులను కానీ, లేదా మీ పూజా మందిరంలో ఎవరు ఉంటారో వారికి దండం పెట్టుకుని గడపకి ద్వారం, మీరు ఏ ద్వారం నుంచి అయితే బయటికి పెడతారో ఆ ద్వారలక్ష్మికి దండం పెట్టుకుని క్షేమంగా తిరిగి రావాలి అని మనసులో అనుకుని కనుక మీరు ప్రయాణం చేసినట్టయితే మిమ్మల్ని ఎవరినైతే మీరు దండం పెట్టుకుని వెళ్తారో వారు మిమ్మల్ని సదా కాపాడతారు. ఇది సూచనని తప్పకుండా పాటించండి. ప్రాణం యొక్క విలువ చాలా విలువైంది. దేన్నైనా తిరిగి సంపాదించుకోవచ్చు కానీ ప్రాణాన్ని తిరిగి సంపాదించుకోలేం. కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా ఈ పని మాత్రం తప్పనిసరిగా చేయాలి. అయితే వృత్తి ఉద్యోగులందు అంటే ఎవరైతే వృత్తి ఉద్యోగాల్లో ఉంటారో వారికి అనుకున్నంత ఆదాయం కన్నా తక్కువగా వచ్చే అవకాశాలు కనబడుతోంది. అంటే వ్యాపారాల్లో కానీ మీ వృత్తుల్లో కానీ అంతగా అనుకున్నంత ధనము మీకు రాకపోవచ్చు అన్నమాట. అయితే శ్రమకి తగ్గట్టు మీకు అనుకున్న ఆదాయం రాదు. శ్రమ ఎక్కువ, మీ ఆదాయం తక్కువగా ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తతో ఖర్చుల్ని తగ్గించుకోవాల్సిందిగా సూచన. వ్యవసాయదారులకు ఒకంత నష్టాల సూచన కనబడుతోంది కాబట్టి ఎక్కువగా దాని మీద పెట్టుబడి పెట్టకుండా ఉన్నదాంతోనే ఈ మాసాన్ని నడిపించవలసిందిగా సూచన. అయితే విద్యార్థులకు ఒకంత నిరుత్సాహం కనబడుతోంది. కానీ మీరు నిరుత్సాహపడవద్దు. ఎందుకు అంటే విద్యార్థులకి ప్రియమైన దేవుడు వినాయకుడు కాబట్టి మీరేం చేస్తారంటే దీన్నే మనసులో పెట్టుకోకుండా వినాయకుడికి బుధవారం నాడు గరికమాల సమర్పించి ఓం గం గణపతియే నమః అని ఆయన్ని గనక మీ సంకల్పం ఏమిటి అంటే పరీక్షల్లోనా లేదా కొత్త కోర్సుల్లోనా లేదా విదేశ విద్య చెయ్యాలా అని మీరు ఏదైతే అనుకుంటారో ఆ సంకల్పాన్ని మీరు ఒక కాగితం మీద రాసుకుని పూజా మందిరంలో ఉన్న వినాయకుడి పటం కిందనో విగ్రహం కిందనో పెట్టి ఆయనకి గరికమాలను సమర్పించి చిన్న బెల్లం ముక్కని కనుక మీరు నైవేద్యంగా పెట్టగలిగితే విద్యార్థులు మాత్రమే మా అమ్మగారు పెడతారో లేదా నాన్నగారు పెడతారో అని వారికి అప్పచెప్పకుండా మీరు మాత్రమే మీ చేతులతోనే ఈ పని చేస్తే కనుక మిమ్మల్ని ఆ గణేశుడు మీరు అనుకున్న దానికి తీసుకువెళ్తాడనమాట. ఇది మాత్రం మర్చిపోవద్దు, హెచ్చరిక విద్యార్థులకి. అయితే తదుపరి వ్యవసాయదారులకు ఏదైనా పెట్టుబడులు పెడదామని అనుకున్న వాళ్ళు పెట్టుబడి పెట్టకుండా ఉన్నదాంతోనే నడిపించండి. మిగతా రంగాల వరకు అంటే కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు కానీ, కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు కానీ లేదా రాజకీయ రంగం వారికి కానీ ఈ మాసంలో సామాన్యమైన ఫలితాలనే సూచిస్తోంది. అయితే ఇతరుల విషయాల్లో మీరు పెద్దరికం వహించి జోక్యం చేసుకోవద్దు. ఎందుకు అంటే మీరు మాట తూలే అవకాశం ఉంటుంది. ఆ మాట ద్వారా మీకు చిక్కులు కొని తెచ్చుకునే ప్రమాదం కనబడుతోంది. కాబట్టి మీరు అటువంటి పెద్దరికాన్ని ఈ మాసంలో వహించకండి. తర్వాత ఏంటంటే మాట ఏదైనా మీరు మాట్లాడేటప్పుడు ఇంట్లో కానీ, కార్యాలయంలో కానీ, సంఘంలో కానీ, ఎవరితోనైనా మిత్రులతో కానీ ఎవరితోనైనా మీరు మాట్లాడేటప్పుడు కొంచెం సంయమనం పెట్టుకోండి. అంటే ఇది మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అని తగుమాత్రంగానే మాట్లాడితే ఈ మాసంలో మీరు కొత్త చిక్కులు పడకుండా ఉంటారనమాట. అయితే మీరు అష్టమ శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి ఇటువంటి ఫలితాలు మీకు అనుకోకుండా వస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ మాసంలో వీరికి చెప్పదగిన సూచన ఏంటంటే, శనేశ్వరుడికి మా శని త్రయోదశి వస్తుంది కదా, ఆ శని త్రయోదశి నాడు కానీ లేదా శనివారం నాడు కానీ మీ అంతట మీరే ఆలయానికి వెళ్ళి స్వామివారికి తైలాభిషేకం చేసుకొని 19 ప్రదక్షిణాలు, స్వామివారికి 19 సంఖ్య ఇష్టము, 19 ప్రదక్షిణాలు కనుక మీరు చేసుకున్నట్టయితే ప్రమాదాలని దాటుకుంటూ, ప్రమాదాలంటే వేరే ప్రమాదాలు కాదు, అడ్డంకులు దాటుకుంటూ స్వామివారి అనుగ్రహంతో అంత లేకపోయినా కొంతతో మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇందులో ఉండే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వ్యవసాయదారులు, కుటుంబంలో ఉన్నవారు మీరు అందరూ చేయవలసిన సూచన అన్నమాట ఇది. అయితే గోమాతకు ఈ శని ప్రభావంలో ఉన్నవారు ఏం చేస్తారంటే, మీకు దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతకి గ్రాసం మీ చేత్తోనే మీరు తినిపించండి. అక్కడ వదిలేసి రావడం కాకుండా మీ చేత్తో మీరు తినిపించి కొంతవరకు ఆ గోమాత తినే వరకు ఉండి తోకకి నమస్కారం చేసుకుని మీరు బయటకి వచ్చేయవలసిందిగా అందరికీ చెప్పదగిన సూచన అన్నమాట. అయితే ఇప్పుడు నక్షత్రాల వారీగా సూచన. ఇది మొత్తం రాశి వారందరికీ. ఇప్పుడు నక్షత్రాల వారీగా చెప్పేది ఏంటంటే, పునర్వసు నక్షత్రం వారికి పెద్దలకు, పండితులకు, గురువులకు తోచిన సహాయం చెయ్యండి. గురువార నియమాలను పాటించండి. అన్నదానం చేస్తే మరీ మంచిది. చెయ్యలేని వారు అన్నదానానికి సంబంధించిన రుసుము అంటే కొంత డబ్బులు ఏదైనా గుళ్ళో కానీ లేదా వృద్ధాశ్రమంలో కానీ మీ వంతుగా మీ పేరుతో చేయిస్తే ఆ గురుగ్రహానికి సంబంధించిన లేదా శనేశ్వరుడికి సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోయి విశేషమైన ఫలితాన్ని మీరు చేజిక్కించుకుంటారు. పునర్వసు నక్షత్రం వారికి ప్రత్యేకంగా చెప్తున్నాను. తర్వాత పుష్యమి నక్షత్రం వారికి అనాథలకు, వృద్ధులకు సహాయం చేయండి. తర్వాత వస్త్రదానం కనుక మీరు చేసుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. వస్త్రదానం ఎలా చేయాలి, అన్నదానం ఎలా చేయాలి అంటే, వస్త్రదానము అంటే మనకు ఇంటికి వచ్చిన వాళ్ళకి సంతోషంగా బొట్టు పెట్టి ఇవ్వడం కాదు, అంటే ఉన్న వాళ్ళకి ఇవ్వడం కాదు, లేని వాళ్ళకి ఫుట్పాత్ మీద కానీ లేదా గుళ్ళ ముందు కూర్చునే వాళ్ళకి కానీ బిచ్చగాళ్ళకి కానీ ఎవరైనా ఒకరినో ఇద్దరినో మీ శక్తి అనుసారము అన్నదానం, వస్త్రదానము చెయ్యండి. ఒకళ్ళిద్దరికి తృప్తిగా చేసినా విశేషమైన ఫలితం వస్తుంది.
తర్వాత రావి చెట్టు చుట్టూ 27 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చెయ్యవలసిందిగా సూచన పుష్యమి నక్షత్రం వాళ్ళకి. అయితే 27 కానీ 58 కానీ మీ శక్తి కొద్దీ చెయ్యండి. తర్వాత ఏం చేస్తారంటే తీపి ద్రవ పదార్థము అంటే పంచదార కలిపిన నీళ్లు కానీ లేదా బెల్లం కలిపిన నీళ్లు కానీ చెట్టు మొదల్లో పొయ్యండి. ఓం వృక్షరాజాయతే నమః అనే మంత్రాన్ని చదువుతూ 27 కానీ 58 కానీ ప్రదక్షిణాలు చేసుకుంటూ నీళ్లను పోసి ఒక తీపి పదార్థాన్ని నల్ల చీమలు కానీ ఎర్ర చీమలు కానీ తినే వరకు ఒక 2 చీమలో 3 చీమలో అలాని లెక్క పెట్టడం కాదు సుమా, చీమలు తినే వరకు మీరు అక్కడ ఉండి అవి చూసుకున్నాక మీరు తిరిగి మీరు ఇంటి ముఖం పట్టచ్చు అనమాట. అంటే సూచన ఎందుకు ఇంత విపులీకరంగా చెప్తున్నాను అంటే కొంతమంది చేసేసాము వచ్చేసాము అంటారు. ఫలితం ఎలా వస్తుంది? అది చేసింది పూర్తిగా చేస్తేనే కదా ఫలితం వచ్చేది. కాబట్టి ఈ నీళ్లు పోసి చీమలకు తీపి పదార్థం పెట్టి లేదా బియ్యపు రవ్వ కానీ అవి పెట్టి తినే వరకు కొంత సమయాన్ని వాటి కోసం వెచ్చిస్తే దాని యొక్క ఫలితం మీకే కదా. తర్వాత ఆశ్లేష నక్షత్రం వారు ప్రతి బుధవారము తప్పనిసరిగా ఆకుకూరలు మీ ఆహారంలో వాడాలి. మిగతా రోజుల్లో వాడలేకపోయినా బుధవారం బుధవారం మాత్రం ఆకుకూరలు ఏదైనా ఒక ఆకుకూర మీ భోజనంలో తప్పనిసరిగా ఉండాలి. బుధవార నియమాలు పాటించాలి. బుధవారం నాడు బుధవారం నాడు ఏం చేస్తారు అంటే గణేష్ ఆలయాల్ని దర్శించి 5 ప్రదక్షిణాలు స్వామివారికి చేసి అరటిపండు కానీ గుడం కానీ, గుడం అంటే బెల్లము, బెల్లం కానీ స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. గరికమాలను స్వామివారికి మాల ఇవ్వలేకపోయినా కొంత గరికి కట్ట ఉంటుంది, ఆ గరికి కట్టనైనా స్వామివారి పాదాలకు పెట్టండి. తరువాత ఆ స్వామివారికి ఇష్టమైన ప్రదక్షిణాలు, నైవేద్యం ఈ రెండు సమర్పిస్తే ఆయన అత్యంత అనుకూలంగా శీఘ్రంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఇవి ఈ నక్షత్రాల వారీగా పరిహారాలు, సూచనలు. ఇవి తప్పనిసరిగా పాటించి మీ మీ కష్టాలు తొలగించుకొని ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందాలి అని, పొందుతారని ఆశిస్తూ నమస్తే. అయితే మన సనాతన సంప్రదాయం ప్రకారము ఉగాది రోజు పంచాంగ శ్రవణం యొక్క గ్రహ స్థితిగతులు ఆధారంగా, దేశకాలమాన పరిస్థితుల ఆధారంగా, కేవలం ఇది ఆంగ్ల మాస సంవత్సరం ప్రారంభం కాబట్టి, అంటే మన ఆంగ్ల మాసాన్ని బట్టి చూసుకుంటున్నాం కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అలాంటి ఫలితాలే ఇస్తాయి అని అనుకోకూడదు. ఇవి గోచారానికి సంబంధించింది, అంటే అందరికీ కలిపి చెప్పే సూచన కాబట్టి ఇది అందరికీ నాకే వర్తిస్తుంది, లేదా నాకు వర్తించలేదు, లేదా ఇది అబద్ధము, నాకు కాలేదు కాబట్టి ఇది పూర్తిగా అబద్ధము అనే అపోహలకు తావివ్వకుండా మీరు విని, లేదు తెలుసుకోవాలి, నాకు వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అని అనుకున్నట్టయితే కనుక వ్యక్తిగత జాతక పరిశీలన కనుక చేసుకుంటే ఉత్తమమైన పండితులను కలుసుకొని వారిని సంప్రదించి దక్షిణ తాంబూలాలు ఇచ్చుకొని శుభ ఫలితాలను పొందవచ్చు. ఇది ప్రత్యేకంగా ప్రేక్షకులు గమనించవలసిన అత్యంత ముఖ్యమైన సూచన అన్నమాట. నమస్తే, ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు సూచనలు చూద్దాం. ఉత్తర నక్షత్రం వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. వారి యొక్క తండ్రిని గౌరవించాలి. ఆదివార నియమాలు పాటించండి. సూర్యుడికి రాగి పాత్రతో తులసి మొక్కలో నీళ్లు పోయడం అంటే లైక్ అర్ఘ్యం ఇవ్వడం అన్నమాట. నీళ్లను వదలాలి. మాంసాహారాన్ని తప్పనిసరిగా నిషేధించాలి. స్వామివారికి అభిషేకం చేస్తున్నప్పుడు, అభిషేకం అంటే నీళ్లను అర్ఘ్యంగా ఇస్తున్నప్పుడు ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా జపించవలసిందిగా సూచన. మాంసాహారాన్ని వదలాలి. ఆదివార నియమాలు పాటించాలి. తదుపరి హస్త నక్షత్రం వారికి ప్రతి సోమవారము ప్రదోష సమయాన శివాభిషేకం చేయండి. మాస శివరాత్రి రోజు ప్రత్యేకంగా శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని అక్కడ దీపం వెలిగించుకున్నా లేదా అభిషేకం చేయించుకున్నా మంచిదే. తర్వాత సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూస్తూ ఓం సం చంద్రాయ నమః లేదా ఓం సం సోమాయ నమః, ఈ రెండు మంత్రాల్లో ఏది మీకు అనుకూలంగా ఉంటుందో దాన్ని మీరు 108 సార్లు జపించుకుంటూ చంద్రదర్శనం చేసి వీలైతే చంద్రుడికి పాలను నైవేద్యంగా పెట్టుకుంటే విశేషమైన ఫలితం వస్తుంది. చంద్రగ్రహ సంబంధిత ఏవైనా బాధలు ఉంటే అవి తొలగిపోతాయి. తర్వాత చిత్తా నక్షత్రం వారికి ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, జపము, ప్రదక్షిణాలు ఇవి సూచనగా చెప్పడం జరిగింది. అయితే మంగళవారం నాడు మాంసాహారాన్ని నిషేధించి సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఇష్టమైన, ఆ స్వామికి ఇష్టమైన ఎర్రని పువ్వులతో పూజ చేసుకుని ఎర్రని పండును నైవేద్యంగా పెట్టుకున్నట్టయితే సంతానం లేని వారికి కానీ లేదా భార్యాభర్తల మధ్య అనుకూల దాంపత్యం లేకపోవడం కానీ ఇలాంటివి ఏవైనా ఉన్నట్టయితే, లేదా కాలసర్ప దోషాలు కానీ సర్పదోషాలు కానీ ఇలాంటివి ఏవైనా చిన్న చిన్న చికాకులు ఉన్నట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే స్వామివారి అనుగ్రహం మీ మీద విశేషంగా కలుగుతుంది. అయితే మరొకటి ఏంటంటే వీలైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయాలను సందర్శించడం చాలా విశేషము. కృత్తికా నక్షత్రానికి సంబంధించి మంగళవారం వస్తే మరీ విశేషము. లేదా మంగళవారం కానీ కృత్తికా నక్షత్రం టైం అప్పుడు కానీ మీరు మీ ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకానికి, ప్రతిమకి అభిషేకం చేసుకున్నట్టయితే ఆ స్వామికి సంబంధించిన ఏవైనా దోషాలుంటే తొలగిపోతాయి. సంతానం వారికి సంతానం వస్తుంది. అనుకూలమైన దాంపత్యాన్ని పొందుతారనమాట. ఈ నియమాలు, ఈ సూచనలు తప్పనిసరిగా పాటించండి. పాటించిన తర్వాత వారి యొక్క ఆ గ్రహాల అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందండి. నమస్తే.